అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దెబ్బతిన్న వ్యవస్థల్లో అతి ముఖ్యమైనది వైద్య ఆరోగ్య శాఖ. ఆరోగ్యశ్రీ అనేది ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి కలల పంటది, ఆయన ప్రవేశపెట్టాడు. తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని కంటిన్యూ చేయటమే కాకుండా దాన్ని ఇంప్రూవ్ కూడా చేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారి టైంలో ఉద్యోగస్తులకు కూడా ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ని దీని కింద అటాచ్ చేయడం జరిగింది. కానీ ఇవాళ పరిస్థితి ఏంటంటే ఆరోగ్యశ్రీలో ప్రొసీజర్లు పెంచానని చెప్పి ఈ ప్రభుత్వం ఊరిని బాగా పెట్టుకుంటుంది. రెండోది, ఆరోగ్యశ్రీ లిమిటు పాతిక లక్షలకు పెంచామంటుంది. అంటే వెనక పల్లెటూళ్ళలో ఒక సామెత ఉంది, ఏమ్మా మీ కోడలు చిక్కిపోతుంది ఏంటంటే మూడు మరకాలు పట్టే పళ్ళెంలో నేను భోజనం పెడుతున్నాను అందంట. అంటే పెద్ద పళ్ళెంలో భోజనం పెడుతున్నావు అనే పెద్ద పళ్ళెం పెడుతున్నావు అనేది కానీ అందుట్లో ఏం పెడుతున్నావు అనేది చెప్పరు. ఇప్పుడు ఈయన పరిస్థితి కూడా అలాగే ఉంది. నేను ఆరోగ్యశ్రీలో రెండు వేల ఐదు వందలు దాదాపు ప్రొసీజర్లు ఉన్నాయి, పాతిక లక్షలకి సీలింగ్ లిమిట్ ఉంది. ఇవాళ హాస్పిటల్స్కి, నెట్వర్క్ హాస్పిటల్స్కి పన్నెండు వందల కోట్లు బాకీ ఉంది. వాళ్ళు మేము చేయమని చెప్పారు. ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి పేదవాళ్ళు? నువ్వు ఇచ్చిన రెండు వేల ఐదు వందల ప్రొసీజర్లు ఏంటి, అందులో ఎన్ని రెగ్యులర్గా వాడతారు? ఆరోగ్యశ్రీలో ఎక్కువ సర్జరీలే హాస్పిటల్స్ టేకప్ చేస్తున్నాయి. ప్రైవేట్ హాస్పిటల్స్ అయితే ఎవరు వెళ్ళినా కూడా ఇదిగో ఇది ఆరోగ్యశ్రీ కింద రాదు, మాకింత అవుతుంది. ఒకవేళ ఆరోగ్యశ్రీ కింద రావాలంటే ఆ బాకీ అమౌంట్ ఎంత అవుతూ ఉందో, ఇప్పుడు డెబ్బై వేలు ఆరోగ్యశ్రీ అవుతుంది, లక్ష అవుతుంది అనుకుంటే ముప్పై వేలు నువ్వు కట్టాలి, కడితే జాయిన్ చేసుకుంటామని చెప్పి చెప్తున్నారు స్పష్టంగా. అలాగే పాతిక లక్షలు దేనికి ఉపయోగపడుతుంది? లివర్ ట్రాన్స్ప్లాంటేషను, లేదంటే బోన్ మ్యారో ఇదో ఎక్కడో కొన్ని నీటిలో high end treatment heart transplantation ఇక్కడ ఒక ఇరవై లక్షలు పాతిక లక్షలు అవుతుంది ఖర్చు పేషెంట్కి. కాబట్టి అక్కడ ఖర్చుని నువ్వు పెంచితే సామాన్యమైన జబ్బులతో బాధపడే ప్రజలు, ముఖ్యంగా రూరల్లో ఉండే ప్రజలు ఆరోగ్యశ్రీకి ఇవాళ ఎవరికైతే అందట్లేదు. నువ్వు ప్రొసీజర్లు పెంచావు. ప్రొసీజర్ అంటే ఏముంది, ఇదిగో ఏళ్ళకి ఆపరేషను, రెండేళ్ళకి ఆపరేషను, మూడేళ్ళకి ఆపరేషను, మూడు మూడు ప్రొసీజర్లు అవుతాయి. ప్రొసీజర్కి ఎంత, ఇదిగో దీనికి ఆరు వేలు, దీనికి ఎనిమిది వేలు, దీనికి పదకొండు వేలు, అట్లా నువ్వు రెండు వేల ఐదు వందల ప్రొసీజర్లకి రేట్లు పెట్టావు.
ఆ రేటుకి హాస్ నెట్వర్క్ హాస్పిటల్ చేస్తేనే ప్రజలకు ఉపయోగం. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏదైతే ఉపయోగం ఉందో, ఏదైతే వాళ్ళు నష్టపోరో, డెంటల్ కానీ నీ రిప్లేస్మెంట్లు కానీ ఏదో కొన్ని కొన్ని సర్జరీస్ ఉన్నాయి, ఆ సర్జరీస్ వరకు వాళ్ళు దాన్ని చేస్తున్నారు. ఆ చేసిన అమౌంట్ తాలూకానే వాళ్ళ పన్నెండు వందల కోట్లు బాకీ ఉంది, ఇది మీరు చెల్లిస్తే తప్ప మేము చేయమని చెప్పి ఇప్పుడు కాదు, గతంలో నవంబర్లో కూడా వీళ్ళు ఇదే పరిస్థితి చెప్పారు. మేము ఐదు వందల కోట్లు ఆ నెలాఖరికి రిలీజ్ చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఇంతవరకు రూపాయి ఇవ్వలేదు. మరి ప్రజల పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, లేదు ఏ రకమైన ట్రీట్మెంట్ తీసుకోవాలనేది ఇవాళ అర్థం కాని పరిస్థితి. రెండో అంశం ఉద్యోగస్తులు, పెన్షనర్లు. ప్రజలంటే అది బీపీఎల్ ఫ్యామిలీస్ కింద ప్రభుత్వం ఊరికినే అంటే ఉచితంగా వైద్యం అందిస్తుంది. కానీ ఎంప్లాయీస్కి అలా కాదు. ఎంప్లాయీస్ డబ్బులు కడుతున్నారు. పెన్షనర్గా నాకు నెలకు మూడు వందల రూపాయలు కట్ అవుతున్నాయి జీతంలో. కట్ అయిన తర్వాత నేను హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ పేషెంట్ని ఉద్యోగస్తులు కానీ పెన్షన్స్ కానీ ఒకే రకంగా ట్రీట్ చేస్తున్నారు హాస్పిటల్స్లో. నువ్వు డబ్బులు కట్టావా లేదా మాకెందుకయ్యా, మా గవర్నమెంట్ డబ్బులు ఇవ్వట్లేదు, మీకు ట్రీట్మెంట్ చేయం, మీరు డబ్బులు కట్టుకుని తర్వాత రీఎంబర్స్మెంట్ తీసుకోండి. రీఎంబర్స్మెంట్ ఎంత వస్తుంది? ఇవాళ ఒక స్టంట్ వేస్తే రెండు లక్షల రూపాయలు తీసుకుంటున్నారు హాస్పిటల్లో. అంటే స్టంట్ వాల్యూ ముప్పై రెండు వేలే, మెడికల్ మేనేజ్మెంటు లేకపోతే డాక్టర్ కన్సల్టేషన్ అదని ఇదని రెండు లక్షలు తీసుకుంటున్నారు. రీఎంబర్స్మెంట్ ఎంత ఇస్తున్నారు మీరు? నలభై వేలు యాభై వేలు ఇస్తున్నారు. మరి మిగతా లక్ష నలభై వేల రూపాయలు ఎంప్లాయీ పెట్టుకోవాలి కదా. కాబట్టి ఎంప్లాయీ అంటే సర్వీస్లో ఉన్నవాడు ఏదో కొద్దిగా గొప్ప ధైర్యం చేయగలుగుతున్నారు. రిటైర్ అయిన పెన్షనర్స్ పరిస్థితి దారుణంగా ఉంది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళిన హాస్పిటల్స్లో మేము మీ ఈహెచ్ఎస్ మీ కార్డు మీద మేము చెయ్యం, మీరు డబ్బులు కట్టుకుని రీఎంబర్స్మెంట్ తీసుకోండి అని చెప్తున్నారు. అందుకనే రీఎంబర్స్మెంట్ని ఎక్కడో ఆపాల్సిన దాన్ని ఈ రోజు వరకు కూడా రీఎంబర్స్మెంట్ కంటిన్యూ చేయటం జరిగింది. ఎందుకని రీఎంబర్స్మెంట్ లేకపోతే కనీసం ప్రాణాపాయ పరిస్థితుల్లో డబ్బులు ఖర్చు పెట్టుకుందామన్నా కూడా అవకాశం లేని పరిస్థితి. కాబట్టి ఈ రకంగా ఆరోగ్యశ్రీని బయట ప్రజలకి నేను రెండు వేల ఐదు వందల ప్రొసీజర్లు ఇస్తున్నాను, పాతిక లక్షల సీలింగ్ పెట్టాను అని డబ్బా కొట్టుకోవడం తప్ప గ్రౌండ్లోకి వెళ్తే ఇవాళ నువ్వు హాస్పిటల్ నెట్వర్క్ హాస్పిటల్స్లో వాళ్ళు ఆరోగ్యశ్రీలో ఎవరైతే ట్రీట్మెంట్కి వెళ్ళారో వాళ్ళకి చాలా స్పష్టంగా హాస్పిటల్స్ అని చెప్తున్నాయి. మీరు డబ్బులు కట్టి ఉద్యోగస్తులు పెన్షన్స్ అవుతుంది, మీరు డబ్బులు కట్టి రీయింబర్స్మెంట్ తీసుకోండి అంటున్నారు. లేదంటే ఇదిగో ఆరోగ్యశ్రీకి ముప్పై వేలు అవుతుంది వస్తుంది, ఇది యాభై వేలు అవుద్ది, ఆ ఇరవై వేలు నువ్వు కట్టు, ఆ ముప్పై వేలు తర్వాత ప్రభుత్వం నుంచి మేము తెచ్చుకుంటామని చెప్పి ప్రభుత్వం దగ్గర డబ్బులు రాని కారణంగా ఇవాళ పెనాల్టీ ప్రజల మీద పడుతుంది. మరి అసలు ఈ ముఖ్యమంత్రి గారిని అర్థమవుతుందో లేదో నాకైతే అర్థం కావట్లా. నీ తండ్రి పెట్టిన ఒక స్కీమ్ అది, ఆయన కళ్ళల పంట ఆరోగ్యశ్రీ అనేది. మరి దాన్ని ఆ రోజున రెండు మూడు జిల్లాల్లో ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టి తర్వాత రాష్ట్రం అంతా ప్రవేశపెట్టిన తర్వాత తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం కూడా దాన్ని ఆమోదించి దాన్ని అభివృద్ధి చేసింది. ఇంకొక విషయం ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఉద్యోగులకి పెన్షనర్స్కి స్కీమ్ని ఎక్స్టెండ్ చేయటమే కాకుండా ప్యాకేజ్ రేట్లని కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ అంటే మన ధరల పెరుగుదలకు అనుగుణంగా దాన్ని పెంచాలని చెప్పి ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. అంటే ఇవాళ దాదాపు ఓ పదివేల రూపాయలు అయిన సర్జరీ నెక్స్ట్ ఇయర్ అది పదకొండు వేలకో పదకొండు వేల ఐదు వందలకో పెంచడం జరుగుతుంది. కాబట్టి దానికి వాళ్ళు హాస్పిటల్స్ కూడా ఒప్పుకున్నారు. సూపర్ స్పెషాలిటీ ఎన్ఏబిహెచ్ ఉన్న వాళ్ళకి ఇంత, సూపర్ స్పెషాలిటీ వాళ్ళకి ఇంత, అలాగే కొన్ని హాస్పిటల్స్కి ఆ క్లాసిఫికేషన్ బట్టి వాళ్ళకి అమౌంట్ ఇంతంతని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ ఆ పరిస్థితి కూడా ఇవాళ ప్రభుత్వం దగ్గర లేదు. వాళ్ళకి ప్యాకేజ్ రేట్లు పెంచలేదు అనేది ఒక అంశం. రెండోది, చేసిన ఆపరేషన్లు కనీసం మూడు నెలల్లో డబ్బులు వస్తే మాకు మేము మాకు రిలీఫ్ ఉంటుందని హాస్పిటల్స్ నెట్వర్క్ హాస్పిటల్స్ అని మొత్తుకుంటుంటే అసలు ప్రభుత్వం దగ్గర వీళ్ళని చెప్పుకునే అవకాశం కూడా లేదు. హెల్త్ సెక్రటరీ చెప్పుకునే హెల్త్ సెక్రటరీ ఏం చేస్తాడు, ఏం చేయలేడు. గట్టిగా ఏదైనా హాస్పిటల్ కన్నా మాట్లాడితే హాస్పిటల్ మీద ఏదో మున్సిపాలిటీ వాళ్ళని పంపించి ఏ నీకు వాటర్ వాటర్ ఇది ఉందా, ప్రొటెక్షన్ ఉందా, ఫైర్ ప్రొటెక్షన్ ఉందా ఏంటని చెప్పి బెదిరించే పరిస్థితి. కానీ ఇవాళ నెట్వర్క్ హాస్పిటల్స్ అన్నీ కూడా చాలా ధైర్యంగా ముందుకొచ్చి స్పష్టంగా చెప్పారు, మేము చెయ్యము, మా డబ్బులు మాకు ఇవ్వండి అని చెప్పి. కానీ ఏమవుతుంది ఈ రాష్ట్రంలో ఇవాళ ప్రజలు ప్రజలు బతికితే ఆడ ఆరోగ్యంగా ఉంటే నువ్వు ఇచ్చే వెల్ఫేర్ స్కీమ్స్ అన్నీ వాడికి చేరతాయి. మనిషి లేకపోతే ఏం చేస్తావు వెల్ఫేర్ స్కీమ్లు? మరి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం కూడా ఆయుష్మాన్ భవ స్కీమ్ కింద కొంత అమౌంట్ ఇచ్చే అవకాశం ఉంది. మరి ఆ డబ్బులు తీసుకోవట్లా, ఆ డబ్బులు దేని కింద వాడుతుందో తెలీదు. అలాగే నేషనల్ హెల్త్ మిషన్ కింద రావాల్సిన డబ్బుల్ని ఈయన దేని కింద వాడాడు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం మా ప్రోగ్రామ్ని నువ్వు వాడుకున్నావు కాబట్టి నీకు నిధులు ఇవ్వు అని చెప్పి స్పష్టంగా చెప్పింది. మరి ఈ రకమైన మిస్మేనేజ్మెంట్తో ఆరోగ్య వ్యవస్థ, వైద్య ఆరోగ్య వ్యవస్థ అంతా కూడా మరి చిందరవందర చేయడం జరిగింది. మెడికల్ కాలేజీ అన్నాడు ఈయన, జిల్లాకు మెడికల్ కాలేజీ అన్నాడు, ఐదు మెడికల్ కాలేజీని ప్రారంభిస్తున్నాం అన్నాడు. ఏం చేశాడు ఐదు మెడికల్ కాలేజీలో?
క్యాపిటేషన్ ఫీజు, డొనేషన్ చెప్పలేదు కానీ ఫీజు అంటే కన్వీనర్ కోటాలో వచ్చినా కూడా ఫీజు కట్టాలి. మరి All India Institute of Medical Science seat వస్తే వాళ్ళు కట్టే సంవత్సరానికి ఏడు వేలు ఎనిమిది వేల రూపాయలు ఉంది. ఇవాళ ప్రభుత్వం చెప్పే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో సీట్ వస్తే లక్షల ఫీజులు కట్టాలి. మరి ఇది ఏ రకమైన విధానాలో రాసిన వాడికైనా అర్థం అవ్వాలి, ప్రజలకైనా అర్థం అవ్వాలి. మరి అటువంటి ఈ విచిత్రమైన చిత్రమైన విధానాలతో మెడికల్ కాలేజీ మేము తీసుకొచ్చామని చెప్పి సాటి మెచ్చుకున్న ఈ ప్రభుత్వం అవన్నీ పక్కన పెడితే అసలు ఉన్న ప్రజలకి వైద్యం అందించే విధానంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. హాస్పిటల్స్కి వెళ్తున్నారు. ఆయన ఏదో నేను యాభై వేల మంది స్టాఫ్ని అపాయింట్ చేశా అన్నాడు, ఫ్యామిలీ డాక్టర్ అన్నాడు, అదన్నాడు ఇదన్నాడు, అన్ని కాగితాల మీద పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి ఇదిగో నేను అది చేశాను ఇది చేశాను చెప్పడం తప్ప ఫీల్డ్లో నిజంగా ఫ్యామిలీ డాక్టర్ అంటే ఏంటి? ఒక కుటుంబానికి ఒక డాక్టర్ ఉండాలి, కుటుంబంలో ఏం ఇబ్బంది వచ్చినా ఆయన అటెండ్ అవ్వాలి. ఈ రాష్ట్రంలో ప్రజలెంతమంది, అందులో బీపీఎల్ ఫ్యామిలీస్ ఎంతమంది, ఎంతమంది డాక్టర్లు ఉన్నారు, ఎంతమంది ఫ్యామిలీ డాక్టర్స్ కింద నువ్వు క్లాసిఫై చేసావు అనేది ఇంతవరకు ఏ ఊళ్ళో కూడా తెలియదు. ఆయన ఏదో ఓపెన్ చేసిన రోజున ఫ్యామిలీ డాక్టర్ అన్నాడు, అదన్నాడు ఇదన్నాడు, అయిపోయింది. కాబట్టి వైద్యం అనేది ప్రజల ప్రాణాలతో చెలగాటం అనే పరిస్థితి. ఇక మిగతా విషయాల గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. వన్ నాట్ ఎయిట్లు ఈ ప్రద పదవిలోకి రాగానే విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర పెద్ద ఊరేగింపు వన్ నాట్ ఎయిట్లకి. ఈ ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ వన్ నాట్ ఎయిట్లు వచ్చినంత హడావిడి ఆ రోజున. మరి వాళ్ళు వన్ నాట్ ఎయిట్ లేక ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, వాటికి సర్వీస్కి డబ్బులు లేక, ఆయిల్ జీతాలు ఇవ్వక. అలాగే వన్ నాట్ ఫోర్లు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన తల్లి బిడ్డల ఎక్స్ప్రెస్, అలాగే ఒక డెడ్ బాడీ చనిపోతే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఆ మృతుడి ఇంటి వరకు ఫ్రీ డెలివరీ, ఇలా ఎన్నో స్కీములు ఉండేవి. అవన్నీ అటకెక్కిచ్చాడు ఈయన. ఏదైనా ఉన్నా కూడా ఒకటి అర ఎక్కడో అమలవుతుంది తప్ప ఆ స్కీమ్ ఎంతమందికి వెళ్ళాలో అంతమందికి వెళ్ళలేని పరిస్థితి. ఇలా ఈ రకంగా ఆరోగ్యశ్రీని మొత్తం నాశనం చేసి ఇవాళ పన్నెండు వందల కోట్లు చంద్రబాబు నాయుడు గారు హయాంలో మార్చి పంతొమ్మిదికి ఇరవై వేల కోట్లు బాకీలు ఉంటే గత ప్రభుత్వం బాకీలు మేము కడుతున్నామని చెప్పి హౌస్లో చెప్పాడు ఫైనాన్స్ మినిస్టర్ గారు. కానీ వాళ్ళు మీరు ఇవ్వాల్సిన ఇటువంటి బాకీలు, కాంట్రాక్టర్ల బాకీలు, ఉద్యోగస్తుల బాకీలు, అలాగే ఈ ఆరోగ్యశ్రీ బాకీలు, ఇవన్నీ అసలు ఏం జరుగుతుంది ప్రభుత్వంలో, ప్రభుత్వం ఏం చేయబోతుంది అనేది ఎవరికి ఈవెన్ క్యాబినెట్లో కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఆరోగ్యశ్రీ అనేది పూర్తిగా దీన్ని నాశనం చేసి డబ్బులు ఇవ్వకుండా ఈ స్కీమ్ని అమలు కాకుండా చేసే విధానంలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడనేది స్పష్టమవుతుంది. మరి ఆయనకి ఏదన్నా వాళ్ళ తండ్రి గారి స్కీము నేను చేయటం ఏంటి, నా స్కీమ్ కొత్తగా ఉండాలని చెప్పి అంబేద్కర్ విదేశీ విద్య విధానం తీసేసి జగన్మోహన్ రెడ్డి జగనన్న విదేశీ విద్య విధానాన్ని పేరు మార్చుకున్నట్టుగా ఈ ఆరోగ్యశ్రీ మా నాన్న పెట్టింది కాబట్టి నాకు ఇది బాగాలేదు, వేరే స్కీమ్ పెట్టుకుందామని ఆలోచన ఉన్నాడేమో. ఏదైనా కూడా ఇవాళ ఆరోగ్యశ్రీ బాకీలు ఇవ్వకపోవడం వలన నెట్వర్క్ హాస్పిటల్స్ అందరూ కూడా ట్రీట్మెంట్ ఇవ్వకపోవడం వలన ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో అరకొర వసతులతో అక్కడ సమస్యలు, ఇంకా దాన్ని మొదలు పెడితే ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి. ఏదైనా తెలుగుదేశం పార్టీ తరఫున మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం, మీరు ప్రాజెక్టు కట్టలేదు, కట్టలేరు, లేదంటే ఇంకొక వ్యవస్థని మీరు ఇంప్రూవ్ చేద్దాం అంటున్నారు, చేయలేరు. ఎందుకంటే మీకు సమయం లేదు, ఉన్నది ఎనభై రోజులే, డెబ్బై ఆరు రోజులే. కనీసం ప్రజలు బతకడానికి కావాల్సిన ఈ ఆరోగ్యశ్రీ స్కీమ్నన్నా డబ్బులు రిలీజ్ చేసి ప్రజలకు వైద్యం అందించి వాళ్ళ జబ్బుల నుంచి కాపాడే ప్రయత్నం చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని నేను తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. అలాగే ఉద్యోగులకు సంబంధించి కూడా, ఉద్యోగులు ఏమీ బీపీఎల్ ఫ్యామిలీస్ కాదు, వాళ్ళు డబ్బులు కడుతున్నారు. ఉద్యోగస్తులు, పెన్షనర్స్ అందరూ కలిపి వాళ్ళు డబ్బులు కడుతున్నారు. ఆ డబ్బులు గవర్నమెంట్ అకౌంట్లో ఉంటాయి, అది మీరు చెల్లించట్లా, వాడేసుకుంటున్నారు. అంటే డబ్బులు కట్టిన ఎంప్లాయీ బీపీఎల్ ఫ్యామిలీ కింద ఉన్న పబ్లిక్ ఇవాళ హాస్పిటల్కి వెళ్తే ఒకటే, నువ్వు ఎవడవుతే మాకెందుకయ్యా, నీకు ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద వస్తున్నావు కాబట్టి మా డబ్బులు అది కూడా మేము చేయమని చెప్పి ఎంప్లాయీస్ని కూడా ఇవాళ రిజెక్ట్ చేసే పరిస్థితి. ఏదైనప్పుడు కూడా ఇప్పటికైనా సరే కనీసం ప్రభుత్వం ఆరోగ్యశ్రీ విషయంలో అయినా సరే బాకీలు వెంటనే చెల్లించి ప్రజలకు వైద్యం అందించాల్సిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
వెయ్యి రూపాయలు దాటి ఎక్కడ ఇంప్లిమెంట్ చేయట్లేదు, మా మేనిఫెస్టో ఇంప్లిమెంట్ చేయట్లేదు.
అసలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఏ ప్రామిస్ కూడా ఫుల్ఫిల్ కాల. వెయ్యి రూపాయలు దాటితే మీరెవరు, నా అక్క చెల్లెళ్ళు ఎవరు ఖర్చు పెట్టవసరం లేదు, ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది అన్నాడు. ఆ రోజున ఇరవై ఐదు లక్షలకి ట్రీట్మెంట్ ఫ్రీ అన్నాడు, రెండు వేల ఐదు వందల ప్రొసీజర్స్ అన్నాడు. ఇదేంటంటే ప్రజలకి మభ్యపెడతా చెప్పిన స్టేట్మెంట్లు తప్ప వాస్తవంగా గ్రౌండ్లో ఏం జరుగుతుందనేది ఎవరికి అర్థం కాదు. వెయ్యి రూపాయలు దాటుతామంటే ఇవాళ హాస్పిటల్కి వెళ్ళి నా ఇవాళ ఎయిమ్స్ ఉంది, ఒక ఎయిమ్స్లోనే ఒక సామాన్య మానవుడు వెళ్ళి ఒక ఐదు వందల రూపాయలతో అన్ని టెస్టులు చేయించుకుని బయట రాగల పరిస్థితి. ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఏ హాస్పిటల్కి వెళ్ళినా, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా మూడు నాలుగు వేలు అవుతాయి కానీ టెస్టులు అవ్వవు. మరి వాటికి నువ్వు ఆరోగ్యశ్రీ ఇవ్వట్లేదు కదా. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఎక్స్రే ఉంటే స్కానింగ్ ఉండదు, స్కానింగ్ ఉంటే ఇంకోటి ఉండదు, నువ్వు అన్నీ బయటికి తీసిరా అని చెప్తారు వాళ్ళు. అంటే వెయ్యి రూపాయలు దాటితే నేను మిమ్మల్ని ఫ్రీగా ఆరోగ్యశ్రీ కింద ట్రీట్ చేస్తా అన్నదే పచ్చి అబద్ధం. అలాగే ఇరవై లక్షల రూపాయలు వరకు ట్రీట్మెంట్ ఇస్తున్నాను అంటే ఏటికి ఇస్తావు ఇరవై ఐదు రూపాయలు అనేది స్పష్టంగా చెప్పాలి. అలాగే ప్రొసీజర్లు ప్రొసీజర్లలో ఎన్ని ప్రొసీజర్లు ప్రజలు వాడుతున్నారు, ఎన్ని ప్రొసీజర్లు హాస్పిటల్ చేస్తున్నారు అనేది దాని మీద రివ్యూ లేదు. కాబట్టి ఈ రకమైన మరి తప్పుడు ప్రచారం చేసుకోవడంలో జగన్మోహన్ రెడ్డి సిద్ధహస్తుడు. అందులో భాగమే ఈ వెయ్యి రూపాయలు దాటితే, బిల్లు దాటితే ఆరోగ్యశ్రీ కింద తీసుకుంటామని చెప్పిన ప్రచారం.